Barabar ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాల తలకాయ వార్తలు చూసుకొని అటెంకా పెద్ద ముచ్చట్లలో పోదాం పారి. సర్పంచ్ ఎన్నికల్లో ఏకగ్రీవ జోరు మస్తు నడుస్తున్నాయి అర్రాసు. అల్లకొల్లోలంగా శ్రీలంక జీవిడిచిరు నాలుగు వందల మంది. టెన్షన్ పుట్టిస్తున్న బస్సు ప్రమాదాలు, తమిళనాడులో జరిగింది మరో టక్కరు. కృష్ణమ్మ వడిలో పడవ ప్రయాణం, సాగర్ నుంచి శ్రీశైలం దాకా పోవచ్చునిగా నది ప్రయాణం. హైదరాబాద్ మెట్రోకి ఎనిమిదేండ్లు, రయ్యి రయ్యమంటున్నాయి మెట్రో రైళ్లు. అదేందో గాని ఈ రెండు మూడు రోజుల కాంచి వాతావరణం అయితే చిత్ర విచిత్రంగా ఉంది పోరిగా. ఇక అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే మబ్బుల పడుతుంది. ఉన్నట్టుట్టి మేఘాలకు చిల్లు పడ్డట్టు వర్షం ఒకటే కురుసుడు పోరి. అరే మొన్ననే కదా పైన రాష్ట్రాల్లో ఆనలు పొల్లు పొల్లు కొట్టినాయి, ఇక తర్వాత మళ్ళీ మన తెలుగు రాష్ట్రాల సుత గిట్లనే కొట్టినాయి పోరి. ఇక ఇప్పుడు మన కన్నింటి దేశమైన శ్రీలంకపై వర్షాలైతే ఇయ్యరమయ్యర దంచుతున్నాయి పోరిగా. ఏం తక్కువ మూడు వందల మంది జీవిడిచిరంట. ఆ ముచ్చటేందో పారు చూడురి.
అరే గీ కాలంలో ఏమైందో గాని దునియాల ఏడ చూసినా ఒకటే ప్రకృతి వైపరీత్యాలుల్లా. ఒక దేశంలో పంటలకు అడవులు అంటుకుపోతే ఇక మరో దేశంలో ఇక వరదలు చేయబట్టికి నదులు ఉప్పొంగి ఊర్ల మీద పడుతున్నాయి. ఇంకో పక్క అగ్నిపర్వతాలు పల్ల పల్ల పగులుతున్నాయి. ఇంకో పక్క జపాన్, ఇండోనేషియా వంటి దేశాలకు భూకంపాలు, సునామీ హెచ్చరికలు గిట్లే అవుతుంది దునియాల ఏడ చూడు. ఇక గిప్పుడు మన దేశపు కన్నిటి దేశంగా పిలిచే శ్రీలంక దేశం పరిస్థితి సుత గిట్లనే అవుతుందిల్లా. గిప్పుడు శ్రీలంక దేశంలో దిత్వా తుఫాన్ బీభత్సంకు లంక దేశం అల్ల కల్లోలమవుతుందిల్లా.
గా దిత్వా తుఫాన్ చేయబట్టికి ఊర్లకు ఊర్లే కొట్టుకుపోయినాయి మళ్ళా. ఇప్పుడు జల దిగ్బంధంలో శ్రీలంక ఉంది అంటే అర్థం చేసుకోండి ఎట్లుందో పరిస్థితి. ఇక గీ దిత్వా తుఫాన్ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వైపు కదులుతూ పుదుచ్చేరికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు, చెన్నైకి ఐదు వందల ఇరవై కిలోమీటర్లు దూరంలో కేంద్రీకృతం అయ్యుందని వాతావరణ కేంద్రం చెప్పిందుల్లా. ఇక గీ తుఫాన్ శ్రీలంకలో ఆగకుండా ఇండోనేషియా, థాయిలాండ్లో సుతా బగ్గా ఆనలు కురుస్తున్నాయి మళ్ళా. ఇక వరదలు, కొండ చర్యలు విరిగిపడి ఇండోనేషియాలో నాలుగు వందల నలభై మంది, ఇక శ్రీలంకలో మూడు వందల ముప్పై నాలుగు మంది, థాయిలాండ్లో నూట డెబ్బై మంది మృతి చెందిండ్రుల్లా. వందల సంఖ్యలో గల్లంతయ్యారు. వేలాది ఇల్లు, రోడ్లు కొట్టుకుపోయినాయి. ఇక రవాణా అంతా ఆగిపోయింది. థాయిలాండ్లో ముప్పై లక్షల మంది, ఇండోనేషియాలో పదకొండు లక్షల మంది, శ్రీలంకలో ఐదు లక్షల మంది ఇక ఈ తుఫాన్కు తక్లీఫ్లలో ఉన్నారంట. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తుర్రు. శ్రీలంకలో దిత్వా తుఫాన్ బీభత్సం సృష్టిస్తుంది. కొండ చర్యలు విరిగిపడటంతో మూడు వందల ముప్పై నాలుగు మంది మృతి చెందారుల్లా. ఇక మరో మూడు వందల డెబ్బై మంది ఆచూకీ గల్లంతైనట్లు అధికారులు చెప్తుండ్రు. ఆపరేషన్ సాగర్ బంధు భారత్ ప్రత్యేకంగా చేపట్టింది. మరి కొలంబో నుంచి స్వదేశానికి మూడు వందల ఇరవై మూడు మంది భారతీయులను రప్పించే పనికి పూనుకుందుల్లా. వరద ప్రాంతాల్లో చిక్కుకున్న భారతీయుల్లో నలభై ఐదు మందిని కొలంబో చేర్చిన భారత వాయుసేన సహాయక కార్యక్రమాల్లో పాల్గొననుంది. మరి ఇక శ్రీలంక దిత్వా తుఫాన్ కారణంగా తీవ్రంగా నష్టపోయిందనే చెప్పాలుల్లా. ఈ నష్టం నుంచి గా దేశాలు తేరుకోవడం ఇప్పట్లో కష్టమే అని చెప్పాలి మరి.
అరే రే రే ఏం టక్కర్లో ఏమో పోరి, బస్సులో పోవాలంటేనే వెన్నుల వణుకు పుడుతుందల్లా. మరి ఏం టక్కర్లు, ఇట్లా బస్సు ఎక్కినావో లేదో కానీ ఇంట్లోకెళ్ళి అమ్మ నాయనకెళ్ళి ఫోన్లు అయితే మోగుతూనే ఉంటాయి. ఇక బిడ్డ పైలంగా బస్సు ఎక్కినావా, జర భద్రంగా చూసుకొని పో బిడ్డ అంటూ గంటకోసారి ఫోన్ చేస్తారు. ఇక ఇంటికి వచ్చేదాకా నాకు నిద్ర కూడా పట్టదిగా, పానం నిల్వదు అంటుంటారు కదా. అవునల్లా నిజంగానే. అరే ప్రస్తుతం గిట్లనే ఉంది కదా. అరే మొన్ననే కర్నూలు అటెంక తాండూరులో అయితే ఘోర బస్సు టక్కర్లు అయితే జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ ఘోర బస్సు ప్రమాదం అయిందంట. మరి అది ఎక్కడ జరిగిందో ఓ పారి చూసేద్దాం పారి.
అరేరే ఏం టక్కర్లు ఏం టక్కర్లు, బస్సులో పోవాలంటేనే పానం జల్లుమంటుందిగా.
అరే మొన్ననే కర్నూలులో కావేరీ ట్రావెల్స్ తెలంగాణలోని తాండూరులో ఘోర ప్రమాదం అయ్యవటికి దాదాపు యాభై మంది దాకా పానాలైతే పోయినాయి కదా ఉల్లా. ఇక గిప్పుడు తమిళనాడులో ఆదివారం సాయంత్రం ఘోర రోడ్డు ప్రమాదమే జరిగిందుల్లా. శివగంగా జిల్లాలోని తిరుపత్తూరు సమీపంలో రెండు ఆర్టీసీ బస్సులు ఢీకొన్నాయి. ఇక ఈ టక్కర్లో ఒక చిన్నారితో సహా పదకొండు మంది అక్కడికక్కడే ప్రాణాలైతే పోగొట్టుకున్రు. ఇక ఇరవై మంది తీవ్రంగా గాయపడిండ్రు. ఇక ముచ్చటకోతే ఒక బస్సు తిరుపూర్ నుంచి కారైకుడి వస్తుండగా మరో బస్సు కారైకుడి నుంచి దిండిగల్కు పోతుంది. ఇక తిరుపత్తూరు వద్దకి రాగానే ఈ రెండు బస్సులు ఢీకొన్నాయి. ఇక ఈ ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు సహాయక చర్యలు చేపట్టి క్షతగాత్రులను శివగంగా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిండ్రుల్లా. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి అయితే విషమంగా ఉండటంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తుండ్రు. ఇక తమిళనాడులో వారం రోజుల వ్యవధిలోనే ఇలాంటి ఘోర ప్రమాదం జరగడం ఇది రెండోసారి కావడం గమనార్హముల్లా. నవంబర్ ఇరవై నాలుగున తెన్కాశి జిల్లాలో రెండు ప్రైవేట్ బస్సులు ఢీకొన్న ఘటనలో ఐదుగురు మహిళలు సహా ఆరుగురు మరణించగా యాభై ఆరు మంది గాయపడిండ్రు. ఇక ఆ ప్రమాదానికి డ్రైవర్ అతివేగమే కారణమని పోలీసులు చెప్పుకొచ్చిండ్రు. మళ్ళా ఆ ఘటనలో మృతుల కుటుంబాలకు సీఎం ఎంకే స్టాలిన్ మూడు లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు. ఇక గిది గిట్లుంటే మన పొరుగు రాష్ట్రం కర్ణాటకలోని ఉడిపి జిల్లాలో సుత ఘోర ప్రమాదం జరిగిందుల్లా. టెంపో బోల్తపడిన ఘటనలో ఐదుగురు కార్మికులు మృతి చెందగా ఇక ఏడుగురు గాయపడిండ్రు. కోతల్కట్టే గ్రామం సమీపంలో డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో అదుపు తప్పిన టెంపో ఇక డివైడర్ పైకెక్కి బోల్తపడింది. ఇక ఈ ఘటనలో మృతి చెందిన వారంతా అస్సాంకు చెందిన వారిగా గుర్తించిండ్రు. ఏడుగురు క్షతగాత్రులను ఉడిపి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తుర్రు. ఇక గిట్ల దేశమంతటా ఏం తక్కువ ఎనిమిది రాష్ట్రాల్లో ఒకే నెలలో ఏం తక్కువ గీ టక్కర్ల వల్ల డెబ్బై మంది దాకా దుర్మరణం పొందిండ్రుల్లా.
అబ్బా ఈ ఆదివారం మిస్ అయింది కానీ అచ్చే ఆదివారం పక్కా పోవాలి. గీయాల పోదాం అనుకుంటే మా పిన్ని కొడుకు లగ్గ ఉండి ఈలు కాలేదబ్బా. కానీ అచ్చే ఆదివారం ఆగుడనే ముచ్చటే లేదు పోరి. మా ఇంటి పక్క పంటోళ్ళు పోయొచ్చిండ్రు. గా వీడియోలు ఫోటోలు చూస్తుంటే మస్తు అనిపిస్తుంది, ఎమ్మటే పోవాలనిపిస్తుంది. మళ్ళా కానీ సెలవులు లేకపాయ్. ఏహే నీ ఊరిచ్చుడు సల్లగుండా ముందుగాల ముచ్చటేందో చెప్పరాదు అంటుర్లే. గీ ముచ్చట ఎరికైతే మీరు సుత గిట్లనే అంటారు మళ్ళా. చూడురా ముచ్చటేందో.
హా రైట్, వచ్చిండ్రా? లాంచ్ తయారైతున్నది. సంచులు బ్యాగ్లతోని ఒకరెనుకొకరు లాంచ్లో ఎక్కుండ్రి. ఇది ఏ రాష్ట్రంలో అని అడుగుతుండ్రులే, ఇది ఎక్కడో కాదుల్లా, మన తెలంగాణలోనే. మళ్ళా ఒకవైపు నల్లమల అడవులు అందాలు, మరోవైపు కృష్ణమ్మ పరవళ్ళు. చుట్టూ ఎటు చూసినా పచ్చని ఎత్తైన కొండల మధ్య పడవ ప్రయాణం చేస్తుంటే ఒక మురిపం కాదు పొర్రి. కళ్ళ ముందు గింత అందాలు చూస్తుంటే వావ్ అనాల్సిందే మరి. పచ్చని ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ క్రూజ్ షిప్ జర్నీ చేయాలని ఉండే వాళ్ళ కోసమే గీ సౌలతు ఉందుల్లా. ఏకంగా ఆరు గంటల పాటు కృష్ణానదిలో పడవ ప్రయాణం మర్చిపోలేని అనుభూతిని ఇస్తుంది మరి. చుట్టూ పచ్చని కొండలు, నల్లమల అటవీ ప్రాంతంలో పడవలో ప్రయాణిస్తూ ఉంటే ఆ కిక్కే వేరు పొర్రి. పరవళ్లు దొక్కే కృష్ణానదిపై నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలం మధ్య సాగే లాంచీ సర్వీసు గురించి ఎంత చెప్పినా తక్కువేనుల్లా. ఇక గీ నాగార్జున సాగర్ జలాశయం నుండి శ్రీశైలంకు లాంచ్ ప్రయాణం ఎట్టకేలకు నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం నుంచి ప్రారంభమైనయుల్లా. నాగార్జున సాగర్ నుండి లాంచీ ప్రయాణంను తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ G M Manvi launch station manager హరితో కలిసి అధికారికంగా ప్రారంభించిండ్రు. ఇక నుండి ప్రతి శనివారం లాంచీ ప్రయాణం అందుబాటులో ఉండనున్నట్లు తెలిపిండ్రు. మళ్ళా శనివారం సాయంత్రానికి శ్రీశైలం చేరుకొని ఆదివారం ఉదయం మళ్లీ అక్కడి నుండి బయలుదేరి సాయంత్రానికి నాగార్జున సాగర్కు చేరనుంది. మళ్ళా త్వరలో లాంచీ ప్రయాణంలో వచ్చిన ప్రయాణికులకు శ్రీశైలంలో రూమ్ ఏర్పాట్ల కోసం ఏపీ ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నట్లు చెప్పుకొచ్చిండ్రిగా. ఇక సాగర్ నుంచి శ్రీశైలం వరకు నది ప్రయాణం సుమారు నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఏం తక్కువ కృష్ణమ్మ వడిలో ఆరు గంటల పాటు జర్నీ సాగనుంది. మళ్ళా ఉదయం తొమ్మిది గంటలకు డబుల్ డెక్కర్ క్రూయిజ్ షిప్ లో సోమశిల నుంచి ప్రయాణం స్టార్ట్ అవుతుంది. సోమశిల, అమరగిరి, అంకాలమ్మకోట, చీమలదిబ్బ, లింగమయ్యపెంట, వేములపాయ, గజ్జలకొండ, శివునిగడ్డ, నీతిగంగ, ఆముదాలపెంట, కదలివనం, అక్క మహాదేవి గుహలు, ఈగలపెంట దాటుకుంటూ సాయంత్రం నాలుగు గంటలకు శ్రీశైలం చేరుకుంటది. ఇక దారి పొడవునా ఎన్నో చారిత్రక ప్రదేశాలు, పర్యాటక ప్రాంతాలను టూరిస్టులను కనువిందు చేస్తుంటాయి. మరి అలా శ్రీశైలంలోని దర్శనీయ ప్రదేశాలను చూపించిన తర్వాత తిరిగి పది గంటలకు నాగార్జున సాగర్ చేరుకుంటది. ఇక వీకెండ్లో బగ్గ పబ్లిక్లు వచ్చే అవకాశం ఉందంట మళ్ళా. మరి మీరు సుతా టైం ఉంటే ఓ పారి పోయిరారి మరి.
ఇవాళ తెలంగాణ టూరిజం శాఖ తరఫున నాగార్జున సాగర్ నుండి శ్రీశైలం వరకు లాంచ్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. పెద్దలకి ఒకవైపు వన్ వే ట్రిప్ ఏమో టూ థౌజండ్ రూపీస్, పిల్లలకి అంటే ఐదు నుంచి పది సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకి మాత్రం పదహారు వందలు వన్స్ ఒక ట్రిప్ వన్ వే ట్రిప్కి తీసుకుంటున్నాము. అలాగే రౌండ్ ట్రిప్ పెద్దవాళ్ళకి త్రీ టూ ఫైవ్ జీరో మూడు వేల రెండు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఆనందించాలని మా కోరిక. మీకు ఏమైనా వివరాలు కావాలంటే మా యూనిట్ మేనేజర్ హరియాని కానీ లేకపోతే మా సెంట్రల్ రిజర్వేషన్ ఆఫీస్ని కానీ సంప్రదించగలరు.
మేడం, ఈ సీజన్లో ఫ్లడ్ ముందుగా వచ్చింది మనకి. వన్ మంత్ బిఫోర్ నుంచి నడిపే అవకాశం ఉంది. మరి ఇన్ని రోజులు ఎందుకు డిలే అయింది?
శ్రీశైలంలో చాలా రోజులు డ్యామ్స్ ఎత్తడం వల్ల మన ఏదైతే దింపే పాయింట్ ఉందో కరెక్ట్గా గేట్ల కింద ఉంది. అందువల్ల మనము వాటర్ సేఫ్టీ చూసుకొని మనం నడపాల్సి వచ్చింది.
అంటే సోమశిల నుంచి నడుస్తూనే ఉన్నాయి కదా మనం, ఇక్కడ నుంచి లేట్ అయింది. సోమశిల బిఫోర్ స్టార్ట్ అయింది, మన కాడికి వచ్చే వరకు late అయిపోయింది బాగా.
Water levels
లాస్ట్ ఇయర్ ఇక్కడ కూడా నవంబర్ సెకండ్ స్టార్ట్ చేశారు మేడం.
నవంబర్ నుంచి అంటే దాదాపు ఒక పబ్లిక్ వచ్చారు, ఒక ఐదారు ట్రిప్పులు పడేది, ఇన్కమ్ కూడా వచ్చేది కదా.
కార్తీక మాసం స్టార్ట్ చేస్తే పబ్లిక్ ఎక్కువ వెళ్ళేవాళ్ళు కదా,
జస్ట్ వాటర్ లెవెల్ ఇంకా సేఫ్టీ పారామీటర్స్ వల్లనే కొంచెం ఆగాల్సి వచ్చింది. మనం
ఇంకోటి మేడం, ఇప్పుడు వేసే ట్రిప్పులు కూడా కేవలం ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. మనం పోయి రావడానికే దగ్గర దగ్గర యాభై వేలు ఖర్చు అవుతుంది. అంటే ఇప్పుడు ఈ ట్రిప్ లాసే కదా మేడం?
ట్రిప్ లాస్ ఏం లేదండి, చూసుకొని నడుపుతున్నాము. కాకపోతే బుక్ చేసుకున్న ప్రయాణికులకు ఎవరికి కూడా నిరాశ గురి కావద్దు అని చెప్పేసి మనము వచ్చిన వాళ్ళతో నడపడం జరుగుతుంది. ఎటువంటి నష్టం లేకుండా.
అంటే ఎట్లా మేడం? అంటే మీరు చేసే ప్రచారం సరిగా లేకనా ఇట్లా దేనివల్ల?
అంటే ఈ చాలా ఎగ్జామ్స్ టైం ఒకటి ఉండడం వల్ల, నెక్స్ట్ వేరే వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల జరగలేదు. మేము మా చాలా న్యూస్ పేపర్స్ ద్వారా పబ్లిసైజ్ చేసాము, మా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్లో కూడా పెట్టాము, బ్యానర్స్ కూడా ప్రింట్ చేసి మనం పబ్లిష్ చేసాము. సో మనము దానికి ఎక్కువ కారణాలు అంటే చెప్పలేము. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటిదంటే మీ మీ మాధ్యమాల ద్వారా దీనికి ఇంకొంచెం ప్రచారం కల్పించండి. Thank you.
అంటే గతంలో మేడం తక్కువ పే
కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎక్స్కర్షన్స్కి ఇక్కడ డైలీ కొండకి వెళ్ళొచ్చే వాళ్ళది ఎక్కువగా ఉన్నారు. లాంచ్ ఇక్కడి నుంచి కన్నా అక్కడి నుంచి డిమాండ్ అటు నుంచి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. దానికి తగ్గట్టుగానే మనం ప్రణాళికలు చేసుకున్నాం.
అంటే మేడం గతంలో తక్కువ పేరున్న రూమ్ వసతి కూడా కల్పించారు. ఇప్పుడు పేరు కూడా పెంచారు మూడు వేల ఐదు వందలు. గతంలో రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉంటే రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వెళ్ళే పర్యాటకుల కంటే మూడు వేల ఐదు వందలు పెట్టి కూడా రూమ్ ఇవ్వకపోవడం వల్ల కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపట్లేరు,
అంటే డీజిల్ ఖర్చులు
దాంతో కూడా పబ్లిక్ కొంచెం బ్యాక్ అవుతున్నట్టు.
రావడం బ్యాక్ అవుతుంది అట్లా.
అంటే సేమ్ కాస్ట్ మనము మెయింటైన్ చేస్తున్నాం. ఇన్ఫాక్ట్ సోమశిల ఇంకా ఎక్కువ, ఫోర్ థౌజండ్ అక్కడ, ఇక్కడ three two five zero round trip.
అరే కాగితాలు ఏడున్నారా, నామినేషన్కి టైం అవుతుంది. బ్యాంకు బుక్కులు ఇక ఇది అది అని లెక్కలు సుత నామినేషన్లు వేసేటప్పుడు ఎన్నికలకి ఇయ్యాలి కదా మరి. ఇక సర్పంచ్ ఎన్నికల్లో నెగ్గాలంటే వార్డు వార్డు గుమ్మం గుమ్మం తిరగాలి, ఇక ప్రచారం చేయాలి, మాకే ఓటేయాలని హామీలు ఇవ్వాలి. ఒక్కొక్కరికి గడ్డం పట్టుకోవాలి, కాలు సుత పట్టుకోవాలి పూరిగా. అక్క మీ ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి కదా, గా ఓట్లన్నీ మాకే ఇర్రి, అలిగినోళ్ళను బుజ్జగించాలి. అట్టెంకా ఓట్లు మీకు పడేటట్లు చూసుకోవాలి, లేకుంటే ఇక గంతే, మీరు సర్పంచ్ అయినట్లే మరిగా. కానీ గీ ఊర్లల్లా ఏలికి ఇంకంటకుండానే ఊర్లో ఏ ఒక్కరు ఓటేయకుండానే సర్పంచ్లు ఎన్నికైతుండ్రు. మరి గా ముచ్చటేందో ఓసారి చూడురి.
ఏహే గీ ఇచ్చేత్రం భలే గమ్మతుంది పో. ఓ పక్క సర్పంచ్ ఎన్నికల కోసం నామినేషన్లు వేస్తుంటే ఈ ఊర్లో మాత్రం అప్పుడే సర్పంచ్ గెలిచిండుల్లా. అవు మరి గీ ఎన్నికల్లో పోటీ లేదు, చేతికి ఇంకు సుత లేదు, కానీ సర్పంచ్గా అయితే ఎన్నికైండు మరి. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రుద్రంగి మండలం రూప్లానాయక్ తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవం అయిందని గ్రామ ప్రజలు చెప్తుండ్రు. అంతేకాదు టపాసులు వేల్చి గెలుపు సంబరాలు కూడా చేసుకుర్రు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల పరిధిలో చోటు చేసుకుంది మరి. ఇక రుద్రంగి మండలం రూప్లానాయక్ తండా గ్రామంలో సుమారుగా ఐదు వందల పది మంది జనాభా, ఎనిమిది వార్డులు ఉన్నాయని తండావాసులు చెబుతుండ్రు. ఇక ఈ గ్రామ తండాను అన్ని విధాల అభివృద్ధి చేసి చూపిస్తానని అదే గ్రామానికి చెందిన జవహర్లాల్ నాయక్ ముందుకు రావడంతో గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ పార్టీలతో ఎలాంటి సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా పెద్ద మనిషి జవహర్లాల్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకుండ్రు. ఇక తండా పెద్ద మనిషిగా అందరి సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఉన్న తరుణంలో ఆయనను సర్పంచ్గా ఎన్నుకున్నట్లు గ్రామ పెద్దలు, ప్రజలు, యువకులు చెప్పిండ్రు. ఇక రాష్ట్రంలో సుమారు పన్నెండు వందలకు పైగా సర్పంచ్ స్థానాలుండగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే మొదటి ఏకగ్రీవ పంచాయతీగా రూప్లానాయక్ తండా పంచాయతీ నిలిచిందని స్థానికులు చెప్పుకొచ్చిండ్రు. ఇక ఇదే తరహాలో మరో రెండు మూడు తండాలు ఏకగ్రీవం అయ్యే అవకాశాలున్నాయని స్థానిక నాయకులు, ప్రజలు చర్చించుకుంటుర్రు. అయితే అధికారులు ఇంకా అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదని పలువురు మాట్లాడుతుండ్రు. అయితే తండా మొత్తం ఏకగ్రీవంగా జవహర్లాల్ నాయక్ను ఏకగ్రీవం చేస్తూ సంబరాలు చేసుకున్న నేపథ్యంలో దాదాపు ఆయన సర్పంచ్గా ఎన్నికయ్యాడనే చెప్పకనే చెప్తున్నారు గ్రామ ప్రజలు. సహకరించిన పెద్దలకు, గ్రామ ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిండ్రు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ మూడన విడుదల నిర్వహిస్తామని ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు తెలిపిండ్రు. ఇక డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలను నిర్వహించిండ్రు. ఇప్పటికే దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి ఇక సర్పంచ్ ఎన్నికలు పూర్తయిన రోజే లెక్కింపు పూర్తయి అదే రోజు రిజల్ట్ కూడా అనౌన్స్ చేస్తామని పేర్కొండ్రు. అయితే తండావాసులు తమ గ్రామ సర్పంచ్ను ఏకగ్రీవం చేసుకోవడం పట్ల పలువురు అభినందిస్తుండ్రు. మళ్ళీ
విరున్ తండా జీపీ ఏర్పడినప్పటి నుంచి ఫస్ట్ ఇంతకు ముందు మొట్టమొదటిసారిగా ఎన్నుకున్నది ఏకగ్రీవంగా సర్పంచ్.
ఊరికల్లు వచ్చిన వాళ్ళైతే ఎల్బీ నగరు, ఇటు ఉప్పలు, అట్లా మరోపక్క మియాపూరు, జూబ్లీ బస్ స్టాండ్ వద్ద ప్రయాణికులు మస్తు దిగుతుంటారు కదా. ఇక గిట్లా వచ్చిన వాళ్ళు ఏడికైనా పోవాలంటే ఆర్టీసీ బస్ అయినా ఎక్కాల్సిందే, లేదంటే ఆటో అయినా ఎక్కాల్సిందే. కానీ పట్నంలా ఇది వచ్చిన కాడికెళ్ళి పబ్లిక్ అయితే ఏడికి పోవాలన్నా గిట్లనే పోవచ్చల్లా. ఇక ఏ ఏరియాకి పోవాలన్నా ఈ మెట్రోతో మస్తు పాయిదవుతుంది పోరి. హైదరాబాద్లో మెట్రో కూతబెట్టి నేటికి ఎనిమిదేండ్లయిందంటలా. మరి గా ముచ్చటేందో ఓ పారి అరుచుకొని వద్దాం పారి.
అవు మళ్ళా హైదరాబాద్లో మెట్రో రైలు కూతబెట్టి ఈ ఏడాదికి ఎనిమిదేళ్లు పూర్తయింది. మళ్ళా భాగ్యనగరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మెట్రో రైలు ప్రయాణం సదా మీ సేవలు అంటూ ముందుకు సాగిపోతుందల్లా. సురక్షితమైన వేగవంతమైన ప్రయాణాన్ని అందిస్తూ నగరవాసులను అక్కున చేర్చుకొని మన మెట్రో ఈ ఏడాదితో దాదాపు ఎనిమిదేళ్లు పూర్తి చేసుకుంది. మళ్ళా నగరంలో ట్రాఫిక్ రహితమైన వేగవంతమైన ప్రయాణాన్ని అందించాలనే ఆలోచనతో రెండు వేల పన్నెండులో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పీపీపీ మోడల్లో హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టును చేపట్టిర్రు. ఎల్బీ నగర్ నుండి మియాపూర్, జేబీఎస్ నుండి ఫలక్నుమా, నాగోల్ నుండి రాయదుర్గం పద్నాలుగు వేల నూట ముప్పై రెండు కోట్ల వ్యయంతో డెబ్బై రెండు కిలోమీటర్ల మేర నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. మరి ఇక ఇందులో మతపరమైన కట్టడాలు అంటే గుడులు, మసీదులు, చర్చిలు గిట్ల మెట్రోకి అడ్డుగా ఉన్న కారణంగా కారిడార్ రెండును జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ వరకు మాత్రమే నిర్మించిండ్రు. ప్రస్తుతం అరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల పరిధిలో రైళ్లు నడుస్తున్నాయి. మళ్ళా ఇక ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు నిర్విరామంగా తిరుగుతూ అన్ని వర్గాల ప్రజలకు మెట్రో రైలు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అయితే కల్పిస్తోంది. మళ్ళా ఇక ఈ మెట్రో రైల్లో ఎల్బీ నగర్ నుండి మియాపూర్, నాగోల్ నుండి రాయదుర్గ్ కారిడార్లలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, ఇక సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు బోగిల్లో కాలు పెట్టని పరిస్థితి అయితే ఉండదుల్లా. రోజువారీగా ప్రయాణిస్తున్న సుమారు నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మందిలో యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం మంది ఉద్యోగులే ఉన్నట్లు ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ ట్విట్టర్ ఎక్స్లో నిర్వహించిన పోల్ ద్వారా చెప్పుకొచ్చింది. ఇక గమ్యస్థానాలకు త్వరగా చేరుకునేందుకు ముప్పై పాయింట్ మూడు శాతం, కాలేజీ పాఠశాలలకు వెళ్లేందుకు ఆరు పాయింట్ ఒకటి శాతం మంది ఉన్నారని, ఇక మిగతా పన్నెండు పాయింట్ ఒకటి శాతం స్నేహితులు, బంధువుల ఇళ్లకు వెళ్లేందుకు మెట్రో వేగవంతమైన ప్రయాణం సాధనంగా ఉపయోగపడుతుందని అభిప్రాయపడినట్లు చెప్పుకొచ్చిండ్రు. కాగా రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి ఈ ఏడాది నవంబర్ ఇరవై ఆరు వరకు సుమారు ఎనభై పాయింట్ ఇరవై ఒకటి కోట్ల మంది ప్రయాణం చేసినట్లు సర్వే చెప్తుందుల్లా. ఇక నగరంలో మెట్రో రైలు రవాణాను మరింతగా విస్తరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోందల్లా. ఇక ఈ మేరకు పార్ట్ ఏ కింద ఐదు కారిడార్లు, పార్ట్ బి కింద మూడు కారిడార్లను చేపడుతోంది సర్కారు. ఇక మొత్తం ఎనిమిది కారిడార్లలో నూట అరవై మూడు కిలోమీటర్లను నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల వ్యయంతో ప్రతిపాదించారు. ఇక వీటికి సంబంధించిన డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టు డిపిఆర్లు ప్రస్తుతం కేంద్రం వద్ద పరిశీలనలో ఉన్నాయి. మరి ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చిలోగా వాటికి అనుమతి వచ్చే అవకాశం ఉందని Hyderabad airport metro rail limited అధికారులు చెప్తుర్రు. ఇక కాగా రెండో దశ ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే మహానగరంలో మెట్రోకు మరింత కీర్తి వచ్చే అవకాశం ఉందుల్లా. మరి చూడాలి ఎప్పటిదాకా అవుతుందో అని.
సర్పంచ్ ఎన్నికల్లో ఏకగ్రీవ జోరు మస్తు నడుస్తున్నాయి అర్రాసు. అల్లకొల్లోలంగా శ్రీలంక జీవిడిచిరు నాలుగు వందల మంది. టెన్షన్ పుట్టిస్తున్న బస్సు ప్రమాదాలు, తమిళనాడులో జరిగింది మరో టక్కరు. కృష్ణమ్మ వడిలో పడవ ప్రయాణం, సాగర్ నుంచి శ్రీశైలం దాకా పోవచ్చునిగా నది ప్రయాణం.
హైదరాబాద్ మెట్రోకి ఎనిమిదేండ్లు రయ్యి రయ్యమంటున్నాయి మెట్రో రైళ్లు. ఇవల్ల మీకోసం తీసుకొచ్చిన barabarmuchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి BRK news. ఇది తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.